నమస్తే, welcome to Global 360 TV. నేను మీ Kondal Goud. Greater Hyderabad municipal corporation ఈ నగరంలో జీవిస్తున్నామని అందరం గర్వంగా చెప్పుకోవడం తప్ప ఇక్కడ జీవితాలు అగమ్య గోచరంగా ఉంటున్నాయి. ఇది నమ్మలేని నిజం, అక్షర సత్యం. మన జీవన గమనంలో ప్రతిరోజు ఏదో ఒక ప్రభుత్వపరమైన అంశాలు ఎదురవుతుంటాయి. ప్రతి చిన్న విషయానికి అవసరమైన సర్టిఫికెట్లు కావాల్సి వస్తుంది. ఒక స్థలం కొనాలన్నా, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా ప్రభుత్వ అనుమతులు తప్పనిసరి. అయితే ghmc అందించే సేవలు మన అవసరాలను సులభతరం చేస్తుంటాయి. ఈ సేవలన్నీ పూర్తిగా ఉచితంగా లేక నామమాత్రపు రుసుముతో మనం పొందవచ్చు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. మనం ప్రతి విషయంలోనూ చెల్లించే పన్నులతో జీతభత్యాలు తీసుకుంటూ మనకు అవసరమైన సేవలు అందించాల్సిన బల్దియా సిబ్బంది గతి తప్పి అక్రమ సంపాదనకు మరిగి మన దగ్గర లంచాలు ఆశిస్తున్నారు. ఇది ఏహ్యమైన చర్య, చట్టపరంగా నేరం కూడా ఇది. అయినా సరే వారి పద్ధతుల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. ఎవరైనా ఫిర్యాదు చేసిన నేరం నిరూపణ అయినా కేవలం సస్పెండ్ అవుతున్నారు అంతే తప్ప తిరిగి మళ్ళీ విధుల్లో చేరడం అంటే ఇది కుక్క తోక వంకర అన్నట్లు మళ్ళీ అవినీతి మార్గాన నడుస్తూనే ఉంటారు. ఎలాంటి ఫలితము ఉండదు. మరి లంచాలు తీసుకునే వారిని పూర్తిగా విధుల నుంచి తొలగించాలి అనేది జరగాలి. కఠినంగా శిక్షించాలి. అప్పుడే కొంతైనా మార్పు వస్తుందనేది మరి అభిప్రాయం వెల్లడవుతుంది. మరి ఇలాంటి అభిప్రాయాన్ని వెల్లడిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. ఈ విషయంలో ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రభుత్వానికి సూచిస్తుంది ఫోరం ఫర్ యాంటీ కరప్షన్ సంస్థ. హైదరాబాద్ నగరం దేశంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న మహానగరాల్లో ఒకటి. మౌలిక వసతులు, అంతర్జాతీయ స్థాయి IT సౌకర్యాలు, రియల్ ఎస్టేట్ రంగంలో పెరుగుతున్న అవకాశాలు, ఇవన్నీ కలిపి హైదరాబాద్ను ఒక ప్రత్యేకమైన స్థాయికి చేర్చాయి. అయితే ఈ అభివృద్ధి వెనుక ఒక చేదు వాస్తవం దాగి ఉంది. అదే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పెరుగుతున్న అవినీతి. వాటిల్లో కొన్ని ఇప్పుడు మనం చూద్దాం.
ముఖ్యంగా ghmc వద్ద భవన అనుమతులు తీసుకోవడం కోసం ప్రజలు నెలల తరబడి తిరగాల్సి వస్తుంది. నిబంధనలకు విరుద్ధంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు సులభంగా అనుమతులు పొందుతుండడం ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అధికారులకు లంచం అందితేనే ఫైళ్లు కదులుతున్నాయన్న ఆరోపణలు తరచూ వినిపిస్తున్నాయి. మరి రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీలు, కాలువల పనులు వంటి టెండర్లలో కూడా అవినీతి బాగా విస్తరించింది. నిబంధనలకు విరుద్ధంగా కొన్ని కాంట్రాక్టర్లు ప్రత్యేక ప్రాధాన్యం పొందుతుండడం, పనుల నాణ్యత లేకపోవడం, ఈ పనుల నాణ్యత లేకపోవడం వల్ల ప్రజాధనం వృధా అవుతుంది. కాబట్టి వర్షాకాలం వస్తే రోడ్లు చెదిరిపోవడం, వంతెనల దగ్గర నీళ్లు నిల్వ ఉండడం, ఈ నిల్వ కావడం ప్రజలకు నరకాన్ని చూపిస్తున్నాయి. జనన మరణ సర్టిఫికెట్లు, ఆస్తి పన్ను క్లియరెన్స్, వ్యాపార లైసెన్సులు, ఇలా చిన్న చిన్న పనులకు అధికారుల వద్ద లంచం లేకుండా పని జరగడం కష్టమైపోయింది. ఈ కారణంగా సాధారణ ప్రజలకే అదనపు భారం అవుతుంది. మరి నగరంలో చెత్త సేకరణ, పారిశుద్ధ్య నిర్వహణలో కూడా అవినీతి జోరుగా ఉందని పౌర సంఘాలు ఆరోపిస్తున్నాయి. వాహనాలు, కాంట్రాక్టులు, శానిటేషన్ పనుల్లో అవకతవకలు ఉండడంతో నగరానికి శుభ్రత లేకపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. మరి సామాజికవేత్తలు గొంతు చించుకొని అరుస్తున్నారు. జిహెచ్ఎంసీలో అవినీతి నిర్మూలనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఉండాలి అని, టెండర్లు పూర్తి పారదర్శకంగా నిర్వహించాలి, సేవలన్నీ ఆన్లైన్లోనే అందుబాటులో ఉండేలా చేసి మధ్యవర్తులు లంచాలకు తావు లేకుండా చూడాలి. మరి అవినీతి పరులపై కఠిన చర్యలు తీసుకుని మిగతా వాళ్ళ అవినీతి పదం జపించాలంటేనే భయపడేలా చేయాలి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగరాభివృద్ధి, రహదారులు, డ్రైనేజీలు, మురుగునీటి వ్యవస్థ, భవన అనుమతులు, శానిటేషన్, పార్కులు, వీధి లైటింగ్ వంటి అనేక బాధ్యతలు సక్రమంగా నిర్వహించాలి. ఈ నిర్వహణను ప్రభుత్వం పర్యవేక్షించాలి. మరీ ముఖ్యంగా అక్రమ కట్టడాలకు అనుమతులు ఇవ్వడం, అధిక ఫీజులు వసూలు చేయడం, నిబంధనలు ఉల్లంఘించి భవనాలు నిర్మించడానికి సహకరించడం జరుగుతుంది. టౌన్ ప్లానింగ్ విభాగాన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరము ఇక్కడ ఎంతైనా ఉంది.
మరి ప్రభుత్వ భూములు 40 అడుగుల రోడ్ల అక్రమ కట్టడాలు ఏర్పాటుకు అనుమతించడం, అసైన్డ్ భూముల్లో సైతం నిర్మాణాలు అనుమతులను ఇవ్వడం, డబ్బు రాజకీయ పలుకుబడికి జిహెచ్ఎంసి దాసోహం అవడం జరుగుతుంది. దీంతో నగర అభివృద్ధి పనులు నాణ్యత లేని విధంగా సాగుతున్నాయి. రోడ్లు తరచూ పాడవుతున్నాయి. వర్షాకాలంలో నీట మునిగిన సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రజలకు అసౌకర్యం, ప్రభుత్వ నిధులు వృధా. హైదరాబాద్ ప్రపంచ స్థాయి నగరం అని చెప్పుకోవాలంటే కేవలం రోడ్లు, భవనాలు, ఫ్లైఓవర్లు ఉంటే చాలదు. నిజమైన అభివృద్ధి అంటే పారదర్శకత పాలన. జిహెచ్ఎంసిలో పేరుకుపోయిన అవినీతి నిర్మూలిస్తేనే నగరం ప్రజలకు సౌకర్యాలతో పాటు భద్రత, శుభ్రత, అభివృద్ధి కలిగిన నిజమైన గ్లోబల్ సిటీగా నిలుస్తుంది. ఇది ప్రభుత్వాలు గుర్తించాలి. మేధావుల ఆందోళన, అమాయక ప్రజల ఆవేదన అర్థం చేసుకోవాలి. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి కథనాలతోటి మీ ముందుకు వస్తుంది గ్లోబల్ 360. మరి ఈ గ్లోబల్ 360ని మరి షేర్ కొట్టి ఒక లైక్ చేయండి. గ్లోబల్ 360ని చూడండి. ఎన్నో వింతలు విశేషాలతో, ఎన్నో ముఖ్యమైన వార్తలతో మీ ముందుంటుంది గ్లోబల్ 360. నమస్తే.